లోపభూయిష్టమైన ధరణిని సరిచేసి భూభారతి చట్టం తీసుకొచ్చింది రేవంత్ సర్కారు. ధరణిలో ఏదైనా సమస్య వస్తే ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకోవాలి. తిరస్కరిస్తే అప్పీల్ చేసుకునే అవకాశం లేదు. దీంతో ఎంతో మంది పేద మధ్యతరగతి రైతులు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. దాన్ని సవరించి భూభారతి పోర్టల్లో అప్పీలుకు అవకాశం కల్పించింది రేవంత్ సర్కారు. ROR 2025 చట్టంలో సెక్షన్ 4(5) ప్రకారం అప్పీల్ అవకాశం కల్పించింది. ఏదైనా తప్పు జరిగినా, తన దరఖాస్తును తిరస్కరించినా, అన్యాయం జరిగిందని భావించినా సరే ఉన్నతాధికారులకు ఆన్లైన్లోనే ఫిర్యాదు చేయవచ్చు. తహసీల్దారు చేస్తే ఆర్డీఓకు, ఆర్డీఓ చేసిన పనికి కలెక్టర్కు అప్పీల్ చేసుకునే అవకాశం కల్పించింది ప్రభుత్వం. ఒకవేళ కలెక్టర్ కూడా న్యాయం చేయలేదని భావిస్తే ట్రిబ్యునల్కు వెళ్లొచ్చు. మూడంచెల స్థాయిలో ఈ అవకాశాన్ని రైతులకు కల్పించింది ప్రభుత్వం. గత ప్రభుత్వం 2017లో హడావిడిగా రికార్డుల్ని ధరణి పోర్టల్లోకి ఎక్కించింది. దీంతో కేసీఆర్ చేసిన పొరపాట్ల వల్ల ఎన్నో తప్పులు జరిగాయి. ఉదాహరణకు రంగారెడ్డి జిల్లాలో ఓ తహసీల్దార్ బాగా పనిచేశాడని నాడు కేసీఆర్ ఆయన్ను తెగ మెచ్చుకున్నాడు. ప్రశంసా పత్రాలు కూడా ఇచ్చాడు. తీరా కొత్త తహసీల్దార్ వచ్చాక అసలు విషయం బయటపడింది. ఒకే ఆధార్ నెంబర్ వందల మంది రైతులకు యాడ్ చేసినట్లు గుర్తించారు. దీంతో రైతుల ఫిర్యాదులతో మళ్లీ డేటాను సరిచేయాలని రైతులు ఆఫీసుల చుట్టూ తిరిగారు. కొంతమంది ఇంకా తిరుగుతూ ఉన్నారు. అధికారులు చేసిన తప్పులకు మరికొంతమంది రైతులు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అందుకే ఈసారి రైతులకు పైసా ఖర్చు లేకుండా న్యాయం చేసేందుకు భూభారతి తీసుకొచ్చింది రేవంత్ సర్కారు. రూపాయి ఖర్చు లేకుండా జాయింట్ కలెక్టర్ వరకు వెళ్లొచ్చు. గతంలో ఈ అవకాశం లేదు. అందుకే అప్పీల్ చేసుకునే విధానం తీసుకొచ్చింది ప్రభుత్వం. భూభారతి పోర్టల్లో అప్పీల్ ఫర్ లాగిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాంట్లో అప్లికేషన్ టైప్ ఎంచుకుని డేటాను ఎంట్రీ చేయాలి. పేమెంట్ పూర్తి కాగానే ఆ అప్లికేషన్ సంబంధిత అధికారి దగ్గరకు వెళ్తుంది. ఆ వెంటనే వేగంగా సమస్య పరిష్కరించబడుతుంది. భూభారతిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకొచ్చిన గొప్ప మార్పు అప్పీల్ ఆప్షన్ విధానం.